హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మీకు నేను సండే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని ఒంగోలులో మీట్ అయ్యానండి. నిజంగానండి ఫార్టీ ఇయర్స్ బిఫోర్ మేము చదువుకున్నాం కలిసి, కానీ అప్పటి స్నేహాలు అప్పటి గుర్తులు ఇప్పటి వాళ్ళకు ఉన్నాయా అనిపిస్తుంది. చిన్నపిల్లలు అంటే అసలు ఆ రోజులు కల్మషం లేకుండా ఎంత ప్రేమగా ఎంత హ్యాపీగా కలిసిమెలిసి ఉన్నామో మాకు ఈ వీడియో చూస్తే మాకు చిన్నప్పటి రోజులన్నీ గుర్తుకు తెచ్చుకుని ఒక రెండు మూడు గంటలు స్పెండ్ చేసామండి. అది చిన్న క్లిప్పింగ్స్ ద్వారా మీకు మా ఫ్రెండ్స్ని కూడా పరిచయం చేస్తాను. ఎందుకంటే లైఫ్ లాంగ్ మేము ఫార్టీ ఇయర్స్ అయినా సరే చిన్నప్పుడు మెమరీలు ఎంత హ్యాపీగా ఉన్నామో చూడండి ఫ్రెండ్స్.
మా పిల్లల దగ్గర
ఆ సండే మాకు చిన్న గ్యాదరింగ్ అండి. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మేమందరం ఎంత చక్కగా కలిసాము ఈరోజు ఒంగోలులో.
హాయ్.
అది నా మొహం కూడా చూపిస్తా. ఇది ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. మేము మంగమూరి డొంకలో ఉంటుంది ఆ ఫ్రెండ్. నేను వచ్చానని తెలిసిన తర్వాత మా ఇంటికి కూడా రండి అని మమ్మల్ని ముగ్గురిని ఇన్వైట్ చేసింది. మేము ముగ్గురు ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అది వాళ్ళ ఇల్లు అండి. ఎంత నీట్గా పెట్టుకుందో, ఆ నీట్నెస్ చూశాక మా ఇల్లు ఎంత మురిగ్గా ఉందో హాయిగా ఫ్రెండ్స్ అబ్బా అందరం మా ఇంటికి కూడా ఒకసారి కలుద్దాం శుభ్రం చేసుకుందాం అని కూడా నవ్వుకున్నాము. అంటే మేము క్లీన్ చేయడానికి రావాలా అన్నట్లుగా. కానీ వాళ్ళ ఇల్లు చూడండి ఎంత నీట్గా సింపుల్గా హెల్తీగా త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. చాలా నీట్గా పెట్టుకుంది. అబ్బా నేను చూస్తుంటే నా ఇల్లు పల్లెటూరులాగా ఇంటి నిండా సామాను ఇరుకిరుగ్గా ఉందేమో అనిపిస్తుంది. దానికి తోడు మా వారు చనిపోయిన తర్వాత నుంచి అండి నాకు ఆ క్లీనింగ్ కూడా అశ్రద్ధ అయిపోయిందేమో మానసికంగా డిప్రెషన్లో ఉండడం వల్ల అని. ఈ ఫ్రెండ్స్ ఎప్పుడు అంటున్నారు, ది కాత్యాయని మా ఫ్రెండ్, నలుగురిలో కాస్త వస్తా పోతా ఎక్కువ కలుస్తూ ఉంటే కొంచెం హ్యాపీగా మర్చిపోతావు పాతవి అన్నీ అని కూడా.
అసలు లైటింగ్
లైటింగ్ చాలా ఇట్లా వచ్చింది వచ్చింది చూద్దాం.
లైటింగ్ తక్కువ అట్టుంది.
ఇప్పుడు ఈ లైటింగ్ ఇటైతే వస్తుంది.
ఏం మాట
మీ మాటలు నవ్వుకోండి, ఏమైందంట చక్కగా మాట్లాడితే. నువ్వు కూడా హాయ్ చెప్పమ్మా. మా పద్మ అండి, మా childhood friends. Hi Katyayani.
hi, మేమందరం childhood friends అండి.
Hi Padma.
హాయ్.
చిన్నప్పుడు sixth class to tenth class ఎంతో క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ అన్నమాట మేమందరమే. అది ఎప్పటికీ మనం ఉన్నంతకాలం కలిసే ఉంటాం.
కలిసి ఎప్పటికీ కలిసే ఉంటాం. అదే ఆనందం. ఆ, మా ఊరు చెరువులో నడిబొడ్డున మేము అందరం సినిమా కథలు చెప్పుకుంటూ అందరం కలిసిమెలిసి
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాం మేము. అవు
పేరు
నా పేరు పేరు చూసుకుంటూ
చాలా అందరికీ ఉండే ఇట్లాంటి
అదే
ఏం కాదు, నిజంగా చిన్నప్పటి మెమరీస్ తలుచుకుంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా
అదే సినిమా కథలు. ఆ,
అది కాదు, ఎవరు తల్ల పేరు టీచర్ తిడుతుండేవాడు.
నాకు.
ఆ, ఆ, అన్నిటికన్నా
చేస్తుండేవా?
అవునా కదా?
నాకప్పుడు
అవునులే, కవల పిల్లలని ఏదో చెప్పావు కదా.
ఆ, లేదు, చిన్నోడు బాబు.
ఒక ఒక అబ్బాయి ఆల్రెడీ ఉన్నాడు, ముందు అబ్బాయి.
చిన్న బాబా. ఒక అబ్బాయి ఏడు సంవత్సరాలు, వీడు చిన్నోడు తొమ్మిదో నెల
ఇప్పుడు
అదే పదో నెల.
పదో నెల వచ్చింది. ఉమ్, ఇంకా అమ్మాయి మన జాయిన్ అయింది జాబ్కి.
జాబ్ ఇంక తప్పదుగా, రెండేళ్ళు చూడాలి అలాగే.
ఇక్కడ మనం ఏమ
ఉమ్, ఉమ్. సరే బట్టలు తెప్పించు అయితే.
కాత్యాయని తాగవా కాఫీ?
ఉమ్, ఉమ్.
తాగవా?
పోయినసారి బాగా ఇబ్బంది పడ్డావు కదా నాకు, ఏదో ట్రైన్ ఎక్కి.
అవునవును, దా నువ్వు కూడా తా కాఫీ తాగు.
ఆ, అప్పుడేదో ముందుకు పోయి వెనక్కి వచ్చావు కదా.
అమ్మో అదే తెనాలి పోయా.
ఆహా, వేరే ట్రైన్ ఎక్కి అది చీరాల.
తెనాలి అంటే స్టాప్ లేదా?
అది లేదు.
చీరాల ఆగింది అనుకుందంట.
అవును అవును, తాగవా నువ్వు?
మళ్ళీ
ఆ రోజు అది పాపం చాలా టైం అయింది మనకి తిరిగి చీరాల.
అయితే అదృష్టం
నువ్వు ఆ గ్లాస్ తెచ్చుకో.
అదృష్టం ఏంటో తెలుసా? ఆ టై నేను ఎప్పుడు అలా అంత ఇబ్బంది పడ్డా కూడా దేవుడు బలి దావ చూపిస్తాడబ్బా నాకు.
అదృష్టం.
నిజం, అదృష్టం ఉంది నాకు నిజం తెలుసా.
ఏందో తీసుకుంటా
అన్నిటిలో అన్నిట్లో నేను చాలా అదృష్టవంతురాలు నేను చెప్తున్నాను.
అట్లా.
కొన్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడానండి అసలు ఆ ఇబ్బందులు ఈజీగా దేవుడు తొలగించినట్టే ఉంటాడు. ఎక్కువ దండం పెట్టడాలు పూజలు చేయకపోయినా మనం చిత్తశుద్ధితో ఉంటే దేవుడు మనకేమనుకుంటాడు అనేసి ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను. అసలైతే మేమందరం కలిస్తే చిన్నప్పుడు మా మెమరీస్ అన్నీ ఎంత చక్కగా గుర్తుకు తెచ్చుకున్నామంటేనండి, అసలు పల్లెటూరు వాతావరణం అయినా సరే మేము అక్కడ కులం లేదు మతం లేదు, ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళమో. ఆ రోజుల్లో సినిమా హాల్ మా హాలు మా ఊర్లో లేదు. పక్కనే ఉన్న టంగుటూరికి ఫైవ్ కిలోమీటర్స్ ఆడుకుంటూ పాడుకుంటూ నవ్వుకుంటూ ఎగురుకుంటూ సినిమాలు వెళ్ళి అలా చూసేవాళ్ళము. అక్కడికి వెళ్ళి సినిమా చూసి ఈవినింగ్ కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి వచ్చిన విషయాలు. అలాగే మాకు పెద్ద చెరువు ఉంటుందండి స్కూల్ పక్కనే. ఆ హై స్కూల్ పక్కనున్న చెరువు గట్టున ఏదైనా లీజర్ పీరియడ్లో వెళ్ళిపోయి అక్కడ ఆడుకోవటమే కాదు, మేము ముచ్చట్లు చెప్పుకోవటమే కాదు, అవన్నీ మెమరీస్ గుర్తు తెచ్చుకున్నామండి. నిజంగా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే చిన్నప్పుడు విషయాలన్నీ తలుచుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకు తెలియకుండానే బూస్టప్ అయిపోతాం, చిన్నపిల్లలు అయిపోతాం. మన ఏజ్ గుర్తుకు రాకుండా హ్యాపీగా ఆనందంగా గడపచ్చు. రోగాలు రాకుండా ఉండాలి అంటే నిజంగా చిన్నప్పటి స్నేహితులందరూ కలుసుకుంటూ గుర్తుపెట్టుకోవాలండి. తప్పనిసరిగా మీరు మీ ఫ్రెండ్స్ని కూడా అప్పుడప్పుడు అలా కలుస్తూ ఉండండి. మనం ఏ ఆ చిన్నప్పటి రోజులు తలుచుకుంటే ఇప్పుడు పిల్లలకు ఆనందాలు తెలియదు అనిపిస్తుందండి. ఆ కాలం వేరు. అంటే మేము చదువుకున్నప్పుడు సెవెంటీ ఫైవ్ తర్వాత మా సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ దాకా మేము హై స్కూల్ అక్కడ చదువుకున్నప్పటి రోజుల గురించి చెప్తున్నాను నేను. నిజమైన స్నేహితులు, కల్మషం లేని స్నేహితం అంటే ఆ రోజుల్లోనే ఉండేదండి. కుళ్ళు కుచిత్తం తెలియకుండా, స్వార్థం అనేది తెలియకుండా ఒకరికొకరు తెచ్చుకున్నవి పంచుకోవటమే కాదు, అన్ని విషయాలు అప్పుడు షేర్ చేసుకోవటం, ఒక సినిమా చూసి వస్తే అందరం ముచ్చటగా చెప్పుకోవడం, ఒకరికొకరు అన్ని కథలు కథలుగా చెప్పుకోవటం, ఆ రోజులే గోల్డెన్ పీరియడ్స్ అండి. ఎప్పుడైనా మీరు కూడా తప్పనిసరిగా మీ చిన్నప్పటి రోజులు, చిన్నప్పటి ఫ్రెండ్స్ని కలుసుకుంటే ఓ రోగాలు ఉన్న వాళ్ళకి మాయమైపోతాయి, రోగాలు లేని వాళ్ళకి రాకుండా ఉంటాయి అనిపించింది. మీరు కూడా తప్పనిసరిగా ఇలా ఒకసారి ఫ్రెండ్స్ని కలుస్తారు కదా. వాళ్ళకి ఇష్టం లేకపోయినా మన వీడియోలు మనం నలుగురు కలిసిన మెమరీ ఒక్కటి గుర్తుంటుంది నా యూట్యూబ్ ఛానల్లో అని చెప్పేసి పెట్టేశాను. మీరు మా ఫ్రెండ్స్ కొంచెం వాళ్ళు బిడియస్తుల్లాగా మాట్లాడటం ఇష్టం లేదు కాబట్టి ఓన్లీ మా మాటలే కొన్ని మీకు వినిపించానండి. తప్పనిసరిగా నా ఇలాంటి వీడియోలు చాలా ఉంటాయి, సింపుల్ హెల్తీ రెసిపీస్ చేస్తూ ఉంటాను, అవన్నీ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, నా ఛానల్ ఫాలో అవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నిజంగా మేము సిక్స్టీ దగ్గరలోకి వచ్చిన వాళ్ళమి సిక్స్టీన్లోకి వెళ్ళిపోయామండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ అంత హ్యాపీగా సాటర్డే సండే ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్ తోటి. నా ఛానల్ తప్పకుండా మీరు ఫాలో అవుతారు కదా. ఇలాంటి మెమరీస్ మీకు ఉండాలి అంటే తప్పనిసరిగా ఎక్కడెక్కడ మన ఫ్రెండ్స్ ఉన్నారో తెలుసుకుని ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకోండి. ఆల్రెడీ మాకు కూడా గ్రూప్ ఉంది, గ్రూప్లో అన్నీ షేర్ చేసుకుంటూనే ఉంటాం అన్నమాట. చిన్న చిన్న విషయాలు అంటే వాళ్ళలో కొంతమంది తెలియదు చేయరు, కొంతమంది మాత్రమే షేర్ చేస్తూ ఉంటాం. అలాగే ఈ మెమరీ కూడా లైఫ్ లాంగ్ నాకు గుర్తు ఉండాలనే ఉద్దేశంతో మనకి యూట్యూబ్లో నేను చిన్న చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. మా క్లాసులోనే ఆరుగురు ఏడుగురు పద్మలు ఉండేవాళ్ళండి. ఒక్కొక్కరి ఇంటి పేరుతో పిలుచుకునేవాళ్ళమే. కాకుమాని పద్మ, గుమ్మడి పద్మ, మాలే పద్మ, అన్నం పద్మ, ఇలాగ రకరకాలైన వాళ్ళ ఇంటి పేర్లతో సహా పిలుచుకుంటూ ఉండేవాళ్ళమి. ఆ మెమరీలు గుర్తొచ్చాయి. మేము తినే జామకాయలు ఒకరికొకరు కాకింగిలు చేసుకుని తిన్నవి, లేదు మేము ఇంటి దగ్గర తెచ్చుకొని పొట్టాల్లో తెచ్చుకొని వచ్చి ఒకరికొకరు పంచుకున్నవి. అసలు మా టీచర్స్ మాకెంత సపోర్ట్ చేసేవాళ్ళు, మమ్మల్ని ఎట్లా ఆడిపించేవాళ్ళు, మమ్మల్ని ఎలా పిలిచేవాళ్ళు. మమ్మల్ని అయితే ఒక డ్రిల్ మాస్టర్ గారు ఉండేవాళ్ళండి. మమ్మల్ని ఎప్పుడు కూడా మా పేర్లతో పిలిచేవాడు కాదండి. ఒక్కొక్కరికి ఒక్కరికి మాకు మణికాంత్ రెడ్డి, పద్మారెడ్డి, అలా ఒక్కొక్కరిని కాత్యాయనిరావు, ఇలా రకరకాల పేర్లతో మమ్మల్ని పిలిచి భలే నవ్విస్తూ ఎంకరేజ్ చేసేవాళ్ళు. మొన్న ఈ మధ్య మేము పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో కలిస్తే కూడా ఎంత ఆప్యాయంగా వాళ్ళు మా టీచర్స్ పలికారండి. ఈ మెమరీస్ అన్నీ గుర్తుండటం కోసం ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. సాటర్డే రోజు ఇంకో ఫ్రెండ్ని కూడా తన మెడికల్ షాప్లో కలిసామండి, మెర్సీ అనే ఫ్రెండ్. వాళ్ళ నాన్నగారు కూడా మా స్కూల్లో టీచర్ గారు. చాలా రోజుల తర్వాత కలిశాను, చూశాను ఆ ఫ్రెండ్ని కూడా. మీ మెమరీస్ కూడా కామెంట్ చేస్తారు కదా. Thanks for watching. Bye friend.